ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన RRR లో నాటు నాటు వరల్డ్ ఫేమస్ అయింది. ఇది ప్రతిష్టాత్మక ఆస్కార్ అవార్డ్ సహా Golden Globes, Hollywood critics awards లోనూ పురస్కారం దక్కించుకుంది. ముఖ్యంగా ఇది ఒక మాస్ గీతం. ఈ పాటలో Ram Charan, ఎన్టీఆర్ పోటీపడి నర్తించారు. దీనికోసం చాలా రిహార్సల్స్ కూడా చేశారు. నిజానికి RRR మొత్తం ఒకెత్తు అనుకుంటే నాటు నాటు ఒక్కటి ఒకెత్తు. అయితే ఇటీవల ఓ రెండు సినిమాల్లో నాటు నాటు తరహా క్రేజ్ కోసం ప్రత్యేక గీతాల్ని చిత్రీకరించడం హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా ఈ రెండు సినిమాలు Yash Raj Films సంస్థలో రూపొందుతున్నాయి. హృతిక్, ఎన్టీఆర్ నటిస్తున్న వార్ రెండుపై ఇప్పటికే అంచనాలు పీక్స్లో ఉన్నాయి. ఈ సినిమాలో నువ్వా నేనా అంటూ పోటీపడే ఒక ప్రత్యేక గీతంలో హృతిక్, యంగ్ టైగర్ డ్యాన్సులు మెరిపించబోతున్నాయి. హృతిక్ Bollywood బెస్ట్ డ్యాన్సర్ అనడంలో సందేహం లేదు. ఎన్టీఆర్ సౌతం సౌతిండియాలో ఉత్తమ డ్యాన్సర్గా గుర్తింపు పొందాడు. అందుకే ఈ కలయిక సర్వత్రా ఆసక్తిని పెంచింది. ఇప్పుడు అదే యష్ రాజ్ బ్యానర్లో రూపొందుతున్న ఆల్ఫా లోనూ ఒక స్పెషల్ సాంగ్ ఉంది. Alia Bhatt, శార్వరి వాఘ్ ఈ పాటలో కనిపిస్తారు. గ్లామరస్ క్వీన్స్ ఒకరితో ఒకరు పోటీపడుతూ అభినయించనున్నారు. ఇటీవలే ఈ పాటను కూడా చిత్రీకరించారు. ఆసక్తికరంగా ఆలియా, శార్వరి ఒకరితో ఒకరు పోటీపడుతూ రిహార్సల్స్ కూడా చేశారు. మొత్తానికి ఇద్దరు పెద్ద స్టార్ల మధ్య పోటీకి సంబంధించి కొన్ని సీన్లు, Dance సీక్వెల్స్ చూడటానికి అభిమానులు వేచి ఉండలేరు. ఈ ఏడాది ఆగస్టులో వార్ రెండు విడుదలవుతుంది. ఆ తర్వాత లేడీస్ పై సినిమా ఆల్ఫా విడుదలవుతుంది.